పూమాలలతో పరుగున రండి. వాగ్దానముల పావన యేసుని వాగ్దానముల ఫలములు పొందా వేగమే రండి, ఫలములు పొందా వేగమే రండి. పూజలు సేయా దేవుని జనమా పూమాలలతో పరుగున రండి.
Praise the Lord.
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 Hallelujah.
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 Praise the Lord.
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 Paduvapuri Anthony వారి మధ్యస్థ ప్రార్థనలో ఆయన విజ్ఞాపన కోరుతూ సమర్పించబడుతున్న ఈ పరిశుద్ధమైన దివ్య బలి పూజలో పాల్గొన విచ్చేసి వచ్చిన విశ్వాసులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ, గత వారమంతా దేవుడు మనలను కాచి కాపాడి పాదువాపురి అంతోని వారి మధ్యస్థ ప్రార్థనలో దేవుడు చేసిన మేళ్లకు గాను, దేవుడు చేసిన గొప్ప కాపుదలకు గాను కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రత్యేకంగా దివ్య బలి పూజలో మనందరము పాల్గొందాము. వ్యక్తిగతంగా జన్మదినం జరుపుకొనుచున్న బుర్రి విజయ్ను దేవుడు దీవించి దేవుడు వారిని కాచి కాపాడాలని నిండు మనసుతో దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ వారి కుటుంబ సభ్యుల కొరకై ప్రార్థించదము. పాపట్ల మాణిక్యాలరావు వాణి గార్లను దేవుడు దీవించి వారి కుటుంబాన్ని ఆశీర్వదించి దేవుడు చేసిన మేలులకు గాను కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఆకాష్, అవని, అర్చనల చదువుల్లో సహాయం చేయాలని దేవుని జ్ఞానము కొరకై ఈ పూజాబలిలో ప్రత్యేకించి ప్రార్థించుదము. దుర్గారావు కుటుంబాన్ని దేవుడు దీవించి వారి బిడ్డల చదువుల్లో సహాయం చేయాలని ప్రార్థించుదము. జంపెన రామారావు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించాలని, వారి బిడ్డ జీవనకు చదువులు, మంచి జ్ఞానము, మంచి ప్రవర్తన, బంగారు భవిష్యత్తు అనుగ్రహించాలని దేవుని పాద సన్నిధిలో ప్రార్థించుదము. ఈరోజు జన్మదినం జరుపుకొనుచున్న మానికొండ మరీదాసుని దీవించి వారి సతీమణి సునీతమ్మను ఆశీర్వదించి వారిద్దరికీ సంతాన వరమును సౌభాగ్యమును దేవుడు అనుగ్రహించాలని నిండు మనసుతో మనందరము పూజా బలిలో ప్రార్థిస్తూ, ఈరోజు ప్రత్యేకంగా ఈ మంగళవారం స్కూల్స్ ప్రారంభిస్తూ ఉండగా ఆల్రెడీ పన్నెండో తారీఖున అనుకుంటాను స్కూల్స్ ఓపెన్ అవుతూ ఉన్నాయి. ప్రత్యేకంగా మన విచారణలో ఉన్నటువంటి చిన్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మొట్టమొదటిసారిగా స్కూల్స్కు వెళుతున్నటువంటి బిడ్డలను దేవుడు దీవించాలని, మళ్ళీ చదువులు పునరుద్ధరించుచుండగా స్కూల్స్లలో కావలసిన సహాయమును దేవుడు అనుగ్రహించాలని, స్టాఫ్ను కూడా ఆశీర్వదించాలని, ప్రత్యేకించి బిడ్డలకు మంచి జ్ఞానమును, మంచి చదువులను, మంచి ప్రవర్తనను, దైవభక్తిని కూడా దేవుడు అనుగ్రహించాలని పాదువాపురి అంతోని వారి మధ్యస్థ ప్రార్థనలో ఈ పూజా బలిని ప్రత్యేకంగా సమర్పిస్తూ ఉన్నాము. భక్తి భావంతో, కృతజ్ఞత భావంతో మన కొరకై, మన బిడ్డల కొరకై, మన మూడు స్కూల్స్ నిమిత్తమై Saint Mary's, Saint Anne's and Saint Thomas అన్ని విధాలుగా దేవుని కృపా వరములతో నింపబడి ఆ సంస్థలన్నీ కూడా దేవుని చిత్తానికి లోబడి, దేవునికి విధేయించి, దేవునికి సాక్షులుగా ఉండుట కొరకై సంస్థలు నడిపేలాగున నడిపిస్తున్నటువంటి సిస్టర్స్ని, బ్రదర్స్ని, ఫాదర్స్ని దేవుడు దీవించాలని, దేవుని కృపావరములతో దేవుని చిత్తములో వారు దేవునికి మహిమకరముగా సంస్థలో నడిపించే విధానంగా పాదువాపురి అంతోని వారికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో పాల్గొందాం. చేతులు జోడించండి. పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
సహోదరి సహోదరులారా, పరమ పవిత్రములు, పరమ పూజ్యములు, పరమ రహస్యములు ఈ పరిశుద్ధమైన దివ్య బలి పూజను మనందరం యోగ్యముగా కొనియాడు నిమిత్తం మన పాపములను, మన తప్పిదములను, మన పొరపాట్లను దేవుని సన్నిధిలో ఒప్పుకొని, చెప్పుకొని, క్షమాపణ వేడుకొని, పశ్చాత్తాపభావంతో దేవుని పాదాలు పట్టి తప్పులు జరిగినవి వాటన్నిటిని ఒప్పుకొని మరలా చెయ్యనని దేవునికి సమర్పణ చేసుకుంటూ ఒప్పుకొని పశ్చాత్తాప భావంతో మన పాపాలను చెప్పుకుందాం. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను, సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహుపాపములు చేసి తినే. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకయైన పరిశుద్ధ మరియ మాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థించవలెనని బ్రతిమాలుకొనుచున్నాను. సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక.
ఆమేన్.
ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము. ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము. ప్రభువా దయచూపుము. ప్రభువా
దయచూపుము.
సర్వశక్తిగలవో నిత్య సర్వేశ్వర, సమస్త మేలులకు ఆధారము నీవే. కావున మావసరములతో నీకు మొరపెట్టి ప్రార్థించుచున్నాము. నీ ప్రేరణతో మంచి వెలుగులను వివోచించి చూడగల విచక్షణ జ్ఞానమును మాకెల్లరకును అనుగ్రహించుము. సత్యమార్గమందు ప్రయాణించునట్లు మమ్ములను దీవించి ఆశీర్వదించుము. నీతోనూ పవిత్రాత్మతోను కలసి యుగ యుగములు జీవించుచు పాలించు ఏలినవారా, మాకు దయచూపండి. ఆమేన్. ఈరోజు వాక్యాన్ని విన్న తర్వాత పూజా బలిలో పాల్గొంటున్నప్పుడు ప్రత్యేకంగా రేపు ఆదివారం పదిహేనవ తారీఖున జరగనున్నటువంటి ఉచిత శిబిరమును, వైద్య శిబిరాన్ని దేవుడు దీవించి అనేక మందికి వినియోగకరంగా ఉండునట్లు, మనందరికీ ఆశీర్వాదకరంగాను, ముఖ్యంగా మన విచారణలో ఉన్న వారికి గొప్ప దీవెనగా ఉండునట్లు మలచమని, అన్ని సక్రమంగా నడిపించమని దేవునికి సమర్పించుకొని ప్రార్థించుకుందాం.
పదియవ సామాన్య మంగళవారము. మొదటి పఠనము. యేసుక్రీస్తు అవునని చెప్పి కాదనువాడు కాడు, కానీ ఎల్లప్పుడూ అవునను వాడే. పునీత కొరింథీయులకు రాసిన రెండవ లేఖ అధ్యాయము మొదటి పద్దెనిమిదవ వచనము నుండి ఇరవై రెండవ వచనము వరకు. పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ మొదటి అధ్యాయము వచనములు పద్దెనిమిది నుంచి ఇరవై రెండవ వరకు. సహోదరులారా, దేవుడు నమ్మదగిన వాడైనట్లే మీకు నేను చేసిన వాగ్దానము అవునని చెప్పి కాదనునట్లుగా ఉండలేదు. ఏలయైనా శిలాసు ద్వారా, తిమోతి ద్వారా, నా ద్వారా మీకు బోధింపబడిన దైవపుత్రుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదనువాడు కాని కాదనువాడు కాడు, కానీ ఎల్లప్పుడూ అవునను వాడే. ఏలయైనా దేవుని వాగ్దానములన్నిటికీ ఆయనయే అవును అను సమాధానము. ఇందువలననే దేవునికి మహిమ కలుగుటకై యేసుక్రీస్తు ద్వారా మనము ఆమెన్ పలుకుదుము. మన క్రీస్తునందలి జీవితమును మీతో కూడా నిశ్చయమనర్చువాడు దేవుడే కదా. మమ్ము ప్రత్యేకముగా ఉంచినదియు దేవుడే కదా. ఆయనయే తన ముద్రను మనపై వేసి మనలను తన వారిగా ప్రకటించెను. ఆయన మన కొనర్చిన వానిని ధృవపరచుటకై మన హృదయముల యందలి పవిత్రాత్మను అనుగ్రహించెను. ఇది ప్రభువు వాక్కు.
యేసయ్యా నీ కృప చాలునయా నాకు, యేసయ్యా నీ కృప.
నడుపుమయా, నీ ప్రేమలో దాయుమయా, నీ కృపలో నడుపుమయా, నీ ప్రేమలో దాయుమయా. యేసయ్యా నీ కృప చాలునయా నాకు. హల్లెలూయా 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 హల్లెలూయా. నీ కృప చాలునయా నాకు. కొండగ సన్నిధిలో కొండగా నీ ప్రేమ అండై ఉండగా నిలుతునయా నీ సన్నిధిలో మయా. కా కా సాధనగా.